ఎంతసేపు సోషల్ మీడియాలో రోజా గురించి ఎక్కువ వార్తలు వస్తుంటాయి, కానీ ఆమె కూతురు గురించి చాలా మందికి తెలియదు. కానీ రోజా కూతురు అన్షు మాలిక సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు ఈమె ఫోటోలు, వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. రోజా కూతురు కాబట్టి ట్రెండ్ అవుతుంది అనుకుంటే తప్పే. కేవలం 22 ఏళ్ల వయసులో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తుంది అన్షు. పైగా సోషల్ మీడియాలో ఈ అమ్మాయికి మంచి క్రేజ్ ఉంది. అన్షు కేవలం స్టార్ కిడ్ అనుకుంటే పొరపాటే. ఈ అమ్మాయికి ఒక టాలెంట్ పవర్ హౌస్. చిన్నప్పుడు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడిన ఫైటర్లా బౌన్స్ బ్యాక్ చేసింది. 13 ఏళ్లకే ఐఐటి హైదరాబాద్లో మోస్ట్ ఇన్నోవేటివ్ హ్యాక్ అవార్డు సాధించి కోడింగ్, రోబోటిక్స్లో సంచలనం సృష్టించింది. ఇప్పుడు ఇండియానా యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ చదువుతూ 95% స్కోర్తో అదరగొడుతోంది. అంతేనా, the flame in my heart అనే బుక్ రాసి South India best author award కూడా కొట్టేసింది. ఇక రీల్స్లో అన్షు డాన్స్ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే త్వరలోనే సినిమాల్లోకి వస్తుందేమో, రోజా 2.0 రెడీ అయినట్లే అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అన్షు ఫోటోలు వైరల్ అవ్వడానికి పెద్ద కారణం 2024 డిసెంబర్లో నైజీరియాలో జరిగిన గ్లోబల్ ఎంటర్ప్రెనర్షిప్ ఫెస్టివల్లో సోషల్ ఇంపాక్ట్ అవార్డు గెలవడం. ఈ ఈవెంట్లో ఆమె రెడ్ కార్పెట్ లుక్, స్టేజ్ పై స్పీచ్ చూసి అంతా ఫిదా అయిపోయారు. రోజా కూడా తన కూతురు సాధించిన ఘనతలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. సామాజిక సేవలో కూడా అన్షు బాగానే చొరవ చూపిస్తుంది. ఈ స్టార్ కిడ్ స్మైల్ 100 అనే సంస్థ స్టార్ట్ చేసి అనాథ పిల్లలకు విద్య అందిస్తోంది. ఆర్ట్ ఫర్ అ కాజ్ తో మహిళలకు సపోర్ట్ చేస్తూ ఆజ్కి ఉమెనియా అవార్డు సాధించింది. ఇదంతా సోషల్ మీడియాలో ఇమేజ్ కోసం చేస్తుందేమో అనే వాళ్ళు కూడా లేకపోలేరు. అయితే దేనికోసం చూసినా కూడా మంచి మాత్రం జరుగుతుంది కదా అంటున్నారు రోజా అభిమానులు. ఏదేమైనా కూడా తల్లిలాగా ఇండస్ట్రీకి వస్తుందా లేదా తెలియదు కానీ సోషల్ మీడియాలో మాత్రం రోజా కూతురు బాగా ట్రెండింగ్ అవుతుంది. ఇప్పుడు అన్షుమాలిక జోరు చూస్తుంటే త్వరలోనే సినిమాలోకి వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. గతంలో చాలా తక్కువ కనిపించిన ఈ బ్యూటీ ఇప్పుడు మాత్రం బాగానే సందడి చేస్తుంది. తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే త్వరలోనే రోజా వారసురాలు సినిమాల్లోకి అడుగుపెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.